Telugu cinema పరిశ్రమలో వివాదాస్పద నటిగా పేరున్న శ్రీరెడ్డి అరెస్ట్కు రంగం సిద్ధమైనట్టుగా తెలుస్తోంది. ఏ క్షణంలోనైనా ఆమెను పోలీసులు అదుపులోకి తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అరెస్టు చేసి ఆమెను విచారించే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఒకవేళ శ్రీరెడ్డిని కనుక అరెస్టు చేస్తే ఇది YCP కి పెద్ద దెబ్బగానే చెప్పుకోవాలి. అసలు శ్రీరెడ్డి అరెస్ట్కు గల కారణాలు ఏంటనే విషయానికి వస్తే ఆమెపై కర్నూలు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. కర్నూలు 3 టౌన్ పోలీస్ స్టేషన్లో శ్రీరెడ్డిపై TDP నేతలు ఫిర్యాదు చేశారు. 2024 ఏపీ అసెంబ్లీ ఎన్నికలకు ముందు, ఆ తర్వాత కూడా TDP నేతలపై శ్రీరెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని TDP బీసీ సెల్ నాయకులు రాజు యాదవ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. CM Chandrababu నాయుడుతో పాటుగా ఆయన కుటుంబ సభ్యుల మీద, అలాగే Deputy CM Pawan Kalyan, AP హోంమంత్రి వంగలపూడి Anitha పై శ్రీరెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేశారని TDP నేతలు ఫిర్యాదులో పేర్కొన్నారు. సోషల్ మీడియా వేదికగా సభ్య సమాజం తలదించుకునే విధంగా శ్రీరెడ్డి తమ నేతలను దూషిస్తున్నారని TDP నేతలు ఆరోపించారు. శ్రీరెడ్డి మీద చర్యలు తీసుకోవాలని కోరారు. మరోవైపు TDP నేతల ఫిర్యాదుతో కర్నూలు 3 టౌన్ పోలీస్ స్టేషన్లో శ్రీరెడ్డి మీద పోలీసులు కేసు నమోదు చేశారు. కర్నూలులో మరో TDP నేత మేకల వెంకట నాగరాజు ఫిర్యాదును కూడా పోలీసులు స్వీకరించారు. BNS act section 352, 353, IT act 2000, 2008 section 66 కింద కేసు నమోదు చేశారు. ఈ ఫిర్యాదుతో పాటు కొన్ని ఆధారాలు కూడా సమర్పించారు. ఈ ఆధారాలు రుజువైతే శ్రీరెడ్డికి 2 నుంచి 3 సంవత్సరాల జైలు శిక్ష పడుతుందని లీగల్ నిపుణులు తేల్చారు. మరోవైపు శ్రీరెడ్డి మీద తక్షణమే చర్యలు తీసుకోవాలని TDP నేతలు డిమాండ్ చేస్తున్నారు. కాగా YCP కి అనుకూలంగా శ్రీరెడ్డి గత కొంతకాలంగా సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. YCP సభ్యత్వం లేనప్పటికీ ఆ పార్టీ తరఫున వైఎస్ జగన్కు అనుకూలంగా శ్రీరెడ్డి వీడియోలు పోస్టు చేస్తూ వస్తున్నారు. ఈ క్రమంలోనే ఏపీ ఎన్నికల సందర్భంగా శ్రీరెడ్డి తమ నేతల మీద అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ TDP నేతలు ఆరోపిస్తున్నారు. కుటుంబ సభ్యుల మీద కూడా నీచమైన వ్యాఖ్యలు చేశారని మండిపడుతున్నారు. దీంతో ఆమెపై చర్యలు తీసుకోవాలని TDP నేతలు కోరుతున్నారు. యూట్యూబర్గా శ్రీరెడ్డి సోషల్ మీడియాలో అనేక వీడియోలు పోస్ట్ చేస్తూ వస్తున్నారు. అయితే వాటిలో TDP నేతలపై మితిమీరి వ్యాఖ్యలు చేస్తున్నారనేది తెలుగుదేశం పార్టీ శ్రేణుల ఆరోపణ. సామాజిక మాధ్యమాల ఆధారంగా ఇలా రాజకీయ నేతలు వారి కుటుంబ సభ్యులను కించపరిచేలా మాట్లాడడం సరికాదని TDP నేతలు ఆరోపించారు. శ్రీరెడ్డి లాంటి విషపు ఆలోచనలు ఉన్నవారు మాత్రమే ఇలాంటి పనులు చేస్తారన్న TDP నేత రాజు యాదవ్ ఇతరులు కూడా ఆమెను ఆదర్శంగా తీసుకునే ప్రమాదం ఉందన్నారు. అలా జరగకముందే ఇలాంటి వారిని అరెస్టు చేసి చర్యలు తీసుకోవాలని రాజు యాదవ్ కోరారు. ఈ నేపథ్యంలో శ్రీరెడ్డి మీద కేసు నమోదు చేసిన కర్నూలు 3 టౌన్ పోలీసులు త్వరలోనే ఆమెకు నోటీసులు జారీ చేసే అవకాశాలున్నాయి. ఇక శ్రీరెడ్డికి సంబంధించిన ఇతర వివాదాల విషయానికొస్తే తెలుగు మీడియాలో శ్రీరెడ్డి యాంకర్గా కెరీర్ ప్రారంభించారు. సాక్షిలో న్యూస్ రీడర్గా పనిచేశారు. ఆ తర్వాత సినీ రంగంలోకి ప్రవేశించి పలు చిత్రాల్లో నటించారు. అయితే తనను వాడుకొని ఆఫర్లు ఇవ్వలేదంటూ పలువురు హీరోలు, దర్శకులపై సోషల్ మీడియాలో కామెంట్స్ పెట్టి ఫోటోలు షేర్ చేశారు. ఇక తెలుగు అమ్మాయిలను ఇండస్ట్రీలో కొందరు వాడుకొని వదిలేస్తున్నారని, ఔత్సాహిక తెలుగు యువతులకు అవకాశం ఇవ్వడం లేదని, కాబట్టి వారికి న్యాయం చేయాలని ఫిలిం ఛాంబర్ వద్ద అర్ధనగ్నంగా నిరసన వ్యక్తం చేయడం సంచలనం రేపింది.
ఆ తర్వాత కాస్టింగ్ కౌచ్ ఉద్యమం నడిపి దేశవ్యాప్తంగా పాపులర్ అయింది. ఇక హైదరాబాద్ నుంచి చెన్నైకి మకాం మార్చిన Sri Reddy యూట్యూబ్, ఇతర సామాజిక మాధ్యమాల్లో Chandrababu, లోకేష్, Pawan kalyan, Nagababu, Anitha తదితరులపై అసభ్య పదజాలంతో, అశ్లీల వ్యాఖ్యలతో వీడియోలు పోస్ట్ చేసి వివాదాస్పదంగా మారారు. అయితే ఓ దశలో ఆమె తీరు శృతిమించిందనే విమర్శలు కూడా వచ్చాయి. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు.